తీసుకుంటారు.
శ్రీనివాస్ మేడం, ఒకసారి మీరు కూడా పట్టుకోండి ఒకసారి.
పట్టుకో చేయి.
ఓకే.
లైట్ పెట్టేసి మేడం పెట్టాను. అది చెప్తాను.
అలాగే అది ఇది మాన్యువల్ గా చేయటం అంతేగా మరి.
మాన్యువల్గా it takes fifteen years
పర్లేదులేండి, ఇప్పుడు కరెంట్ లేదు కాబట్టి
చేస్తుంది. స్క్రీనింగ్ సైడ్ కానీ అలాగే ప్యాలియేటివ్ కేర్ కూడా గవర్నమెంట్ ఎంతో చొరవ తీసుకుంటుంది. ఈ పరిస్థితుల్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపేషన్ ఉంది. మన మెడికో అంకాలజీ కానీ లేకపోతే సర్జికల్ అంకాలజీ కానీ సరైన సౌకర్యాలు దాంట్లో మన ప్రజెంట్ బిల్డింగ్ లో లేకపోవటం వలన మనం అదనంగా ఈ పదిహేను వందల చదరపు గజాలు మన సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు వచ్చినాక ప్రతిపాదన చేయటం, వెంటనే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయటం, ఎంఓయూ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇది ఈ డెబ్బై ఏళ్ల ఈ స్ట్రక్చరు పాతది మిగిలిపోయిన స్ట్రక్చర్ని కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. కిరణ్ కుమార్ గారు ఆర్డర్స్ తీసుకుని ఈ డిమాలిషన్ కి శ్రీకారం చుట్టారు. దీంట్లో రాబోయే రోజుల్లో సుమారుగా నూట యాభై పడకలు వస్తాయి. దాంట్లో లుకేమియా కానీ బిఎంటీ కానీ all comprehensive prevention of oncology and palliative అన్ని సర్వీసులు ఇక్కడ జరుగుతాయి. ఇది రాబోయే రోజుల్లో
ఇది కరెంట్ లేకపోయినా పని అయిపోవాలి అది.
చేస్తున్నాం.
ఇమీడియట్ గా షిఫ్ట్ చేసి ఇక్కడ ఇమీడియట్ గా ఒక ముప్పై ఐదు వేల చదరపు అడుగుల వైశాల్యంతో నాలుగు అంతస్తుల భవనం ఒకటి కన్స్ట్రక్ట్ చేయడానికి మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. రాగల రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి చేతుల మీదుగానే జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అలానే మన సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఒక మంచి కార్యక్రమానికి తెరతీసి ఒక లెవెల్ టూ క్యాన్సర్ హాస్పిటల్ గా ఆంధ్రప్రదేశ్ లోని ఎక్కడా లేని విధంగా క్యాన్సర్ క్యాన్సర్ అంటే ఇదివరకు మనం హైదరాబాద్ పరిగెత్తేవాళ్ళం, చెన్నై అడయార్ హాస్పిటల్కి, బెంగళూరు కిద్వాయికి పరిగెత్తేవాళ్ళు. ఇవాళ అవసరం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ సెటప్ లో నాట్కో క్యాన్సర్ హాస్పిటల్కి స్టేట్ రిఫరల్ హాస్పిటల్ గా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఇక్కడ రావటమే కాకుండా రాష్ట్రం నుంచి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా రావటం జరుగుతుంది. పేద ప్రజలే కాకుండా మిడిల్ క్లాస్ పీపుల్, డబ్బులున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావటం అంటే ఒక అద్భుతమైన కార్పొరేట్ మనం సౌకర్యాలు ఇక్కడ ఇస్తున్నామని మనం తీసుకోవాలి. ఆ విధంగా రాగల రోజుల్లో మరిన్ని సౌకర్యాలు పెంచి మరింత మెరుగైన వైద్యం చేయడానికి వాళ్ళ ఒక నిర్ణయం తీసుకొని ఒక కొత్త బిల్డింగ్ కి శంకుస్థాపన చేయడానికి మనం ప్లాన్ చేస్తా ఉన్నాం.